ఓటు హక్కు వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున వరిసి ఒరిస్సా రాష్ట్రం నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దాదాపుగా పదిహేను ఆటోలు వీరంతా కూడా వారి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఏదైతే కాకినాడ జిల్లాకు సంబంధించి ఈ ప్రాంతంలో వారి ఓటు హక్కు ఉన్న నేపథ్యంలో ఇతర ప్రాంతంలో అంటే వలస వెళ్ళిన వీరంతా కూడా ఈ రోజు ఉదయం అంటే ఓటు వేసే రోజే అంటే వారికి పనుల రీత్యా ఈ రోజే ఇక్కడ దిగారు. దాదాపు ఈ ప్రాంతం అంటే స్టేషన్ ప్రాంగణం అంతా కూడా రెండు వేల మంది ఇతర ప్రాంతాల్లో పని చేసుకుంటూ ఈ ప్రాంతానికి వచ్చే వారు ఉన్నారు. ఏంటి ఎక్కడికి వెళ్ళారు, ఎన్ని రోజులు ఏం పని చేస్తూ ఉంటారు?
మేము ఒరిస్సాలో ఉన్నామండి. ఒరిస్సాలో పుసి పూరిలో ఉన్నాం. అక్కడ మత్స్యకారులు మేము. అక్కడ ఫిషింగ్ చేస్తాం. మాకు ఓటు వచ్చిన హక్కు దీని మీద మేము పాయకరావుపేట నియోజకవర్గం రత్నంపేట వాళ్ళు మొత్తం ఓటు వేయడానికి మొత్తం మినిమం ఫైవ్ థౌసండ్ మంది వచ్చాం. ఇవి మొత్తం అంతా
మొత్తం ఐదు వేల మంది. ఏం చేస్తుంటారు వరుసలో? ఏం మీరు
మేము ఫిషింగ్ చేస్తామండి. ఫిష్ మత్స్యకారులు ఫిషింగ్ చేస్తాం.
మరి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
మేము ఒరిస్సా నుంచి వచ్చామండి.
ఏ పేరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారేంటి?
పూరి ఒరిస్సా నుంచి వచ్చామండి ఓటు వేయటానికి.
ఓటు హక్కు వేయడానికే. ఇది మొత్తానికి స్థానికులు పేర్కొంటున్నారు. ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఐదు వేల మంది అంటే కాకినాడ జిల్లాకు చేరుకున్నారు. వీరంతా కూడా ఒరిస్సాలో వివిధ పనుల నిమిత్తం వారు పనులు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరంతా కూడా మత్స్యకారులు. ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఏం చేస్తూ ఉంటారు?
ఒరిస్సా నుంచి వచ్చామండి.
ఒరిస్సాలో ఏం చేస్తూ ఉంటారు?
నేను ఏటకి వెళ్తామండి.
మరి ఏంటి ఈ రోజే వచ్చారు, మరి నన్ను రావడానికి కుదరలేదా ఏంటి?
నేను రాను కుదరలేదు, ఈరోజు వస్తానండి. ఈరోజు వచ్చాం, నీకు ఓట్లు అయినా వచ్చామండి.
దాదాపు ఎంతమంది వచ్చి ఉంటారు మీరు ఒరిస్సా నుంచి ఓటు హక్కు వినియోగించుకునేందుకు?
ఒరిస్సా నుంచి నాకు తెలిసి ఐదు వేలు ఉంటారండి. ఐదు వేలు పది వేలు జనం ఉంటారు.
ఏ ట్రైన్కి వచ్చారు ఏంటి?
ఏంటి పూడి తీర్థంకి వచ్చేది మన పెసల బండికి, నెక్స్ట్ పెసల బండి కూడా వస్తానండి. చాలా జనం ఉంటారండి.
అయితే ప్రత్యేక రైలు ద్వారా ఇప్పటికే ఐదు వేల మంది చేరుకున్నారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనము. ఓటర్లంతా కూడా ఈ ప్రాంగణం ఏదైతే కాకినాడ జిల్లాకు సంబంధించి రైల్వే స్టేషన్ ప్రాంగణం ఉందో ఈ ప్రాంగణం రోడ్డు ప్రాంగణం అంతా కూడా కిక్కిరిసిపోయింది. వీరంతా కూడా మత్స్యకారులు, అంటే వేటకు వెళ్ళి వారి జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఈ ఉమ్మడి జిల్లాలో కానీ ఉమ్మడి విశాఖ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో వీరు అనేక గ్రామాల్లో వీరు ఉంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఒక దాదాపు ఐదు వేల మంది ఒక రెండు రైల్లో దిగారు. మరో ప్రతి మీరు ఓటు హక్కు వేయడానికా ఏంటి? మీ పేరేంటి?
నూకమ్మ
ఎక్కడి నుంచి వచ్చారు?
పూరి నుంచి వచ్చాము.
ఏం చేస్తారు పూరిలో మీరు?
చేపలు పట్టుకుంటాం.
చేపలు పడతారు. ఎందుకు వచ్చారు ఈ రోజు మరి ఈ జిల్లాకి, కాకినాడ జిల్లాకి ఎందుకు వచ్చారు ఓటు హక్కు వేయడానికి? ఏమో చెప్పండి, ఏంటి ఇలా ఎలా ఉంది మరి, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
ఒరిస్సా నుంచి వచ్చామండి. ఒరిస్సా నుంచి
ఒరిస్సా నుంచి వచ్చారు. ఏం చేస్తూ ఉంటారు?
మేము చేపల వేటకు వెళ్తారండి.
ఈరోజు ఓటు హక్కు వినియోగించుకునేందుకే మీరు అందరూ ఇక్కడికి దాదాపు ఎన్ని వేల మంది వచ్చి ఉంటారు?
ఆంధ్ర వచ్చామండి. చాలా మంది వచ్చామండి. ఒక మూడు రోజుల బట్టి నుంచి ప్రయాణం చేస్తా వస్తున్నారండి.
ఇది మొత్తానికి దాదాపు అంటే ఈ రోడ్డు అంతా కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము. తెలిసిపోయిన పరిస్థితి కనిపిస్తుంది ప్రయాణికులతో. అంటే వీరంతా కూడా ఇప్పటివరకు ఐదు వేల మంది ప్రయాణికులు మూడు రోజులుగా ఈ ప్రయాణం కొనసాగుతున్న మత్స్యకారులు చెబుతున్నారు. పిల్ల వృద్ధులు కూడా అంటే దాదాపు అరవై నుంచి డెబ్బై సంవత్సరాల వయసున్న వృద్ధులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. వారు ఓటు హక్కు వినియోగించుకునేందుకే ఒరిస్సా ప్రాంతంలో చేపలు అంటే వారి జీవన విధానం చేపలు పడుతూ వారి జీవన విధానం కొనసాగిస్తూ ఉంటారు. ఓటు హక్కు వినియోగించుకునేందుకు మాత్రం ఉమ్మడి తూర్పు, ఉమ్మడి విశాఖ జిల్లాలకు వేలాదిగా చేరుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటివరకు కాకినాడ జిల్లాలో ఈ ఉదయం దాదాపు ఐదు వేల నుంచి ఎనిమిది వేల మంది మత్స్యకారులు అనేవి మత్స్యకారులు చేరుకున్నారు. వారు ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇది పరిస్థితి. News eighteen Suryaprakash.